ఆ తర్వాత ఇంకొక ప్రస్ఫుటమైనటువంటి ఒక లక్షణాన్ని బాబావారు మందిరాల మీద రాయించేశారు. ఇది మందిరం మీద రాయించారు. సచ్చరిత్రలో ఉండేటివి తర్వాత, ముందు ఆయన బాహాటంగా చెప్పిన లక్షణాలు మాట్లాడుతున్నాను నేను. ఇంకొకటి కూడా రాశారండి, ఏంటది? ఇంకొక క్వాలిఫికేషన్. సరే నువ్వు నా భక్తుడు అనుకుంటే కనుక ఇలా ఉండు అన్నాడు. అదేంటంటే నేనుండగా అన్నాడా లేదా? మరి భయం పడుతున్నాము అంటే కనుక మనం బాబా భక్తులం. నిర్భయంగా భగవద్గీతలో చెప్పినటువంటి 26 దైవాసుర లక్షణ, దైవాసుర సంపద్ విభాగ యోగంలో 26 దైవిక లక్షణాలు చెప్తాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆ 26 దైవిక లక్షణాల్లో మొట్టమొదట ఉండేది నిర్భయం. ఆ స్థానాన్ని ఇచ్చాడు బాబావారు ఇక్కడ. అదే స్థానాన్ని ఇచ్చాడు. దానికి నిర్భయంగా ఉండగలుగుతున్నామా? అక్కడెక్కడో శనిసింగనాపూర్ అంట. ఆ శనిసింగనాపూర్లో తాళాలు లేకుండా ఉంటారంట, బ్యాంకుకు కూడా తాళాలు ఉండవంట. అంటే నేను కూడా నమ్మి ఈ మధ్యకాలంలో శనిసింగనాపూర్కి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో అయితే అందరికీ తాళాలు ఉన్నాయి. మరి ఈ కథలు ఎవరో చెప్పారు, అక్కడ దొంగతనం చేయరంట. అంటే ఇదేంటి విచిత్రంగా ఉంది, కలియుగంలో సాధ్యమా అని నేను శనిసింగనాపూర్లో శనీశ్వరుడు కోసం పోలా, ఇళ్ళ కోసం పోయా. షట్టర్లు వేసి ఉన్నాయి, తాళాలు వేసి ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి. కాబట్టి అది అంత సులభం కాదు. మీకు ఈ గుణం ఉందా లేదా తెలుసుకోవాలంటే ఓ టెస్ట్ చెప్తాను మీకు, ఈరోజు రాత్రికి చేయండి. చేస్తారా? ఎంతమంది చేస్తారంటే చిన్న చిట్కా చెప్తా. ఏ ఇద్దరు ఇద్దరు ఏదో చెప్పేది ఏదో ప్రమాదంగా ఉందని అర్థమైంది. చేస్తారా? సాధన, సాధన ఏమంటే సింపుల్ సాధన అంటే నిర్భయత్వం నీకు రావాలంటే సింపుల్ సాధన చెప్తా. అదేంటంటే ఈరోజు మీ ఇంట్లో బీరువా తాళం తీసేయండి, వాకిలు తీసేయండి, ఉన్న పత్రాలన్నీ సీక్రెట్ అరలోంచి తీసి బయట పెట్టండి. బాబా నా నిర్భయత్వం ఇదిగో అనండి, చూద్దాం. నిద్ర వస్తుంది, ఇంకా సమస్య లేదు, ఇంకా నిద్ర దేవుడు ఎరుగు, ఇంక అయిపోయింది. అంటే తాళాలు వేసుకుని కూడా భయపడుతున్నామా లేదా? భయపడుతూనే ఉన్నాం. భయపెట్టే వాళ్ళు ఉన్నారు, భయపడుతున్న వాళ్ళు ఉన్నంత కాలం వాళ్ళు ఉంటారు. ఈ మధ్య భయపెట్టే వాళ్ళతో సినిమాలు వచ్చి, అవునా కదా? ఆ విలన్ అంటాడు, నా పెట్టుబడి ఏంటో తెలుసా? భయం. నేను ఎన్ని సినిమాల్లో విన్నానో, భయపెట్టడమే నా పెట్టుబడి రా అంటే, భయపెడుతున్నాడు అంటే భయపడే వాళ్ళు ఉన్నారు. భయపడే వాళ్ళు ఉన్నంత వరకు భయపెట్టేవాడు ఉంటాడు. ఈ భయపెట్టేవాడు భయపడేవాడు వీళ్ళిద్దరూ ఉండనటువంటి సమాజాన్ని కోరుకున్నాడు సాయినాథుడు. నిర్భయంగా జీవించు. అందుకని ఒక హరే హరే రామ హరే కృష్ణ భజన చేసే బృందం ఒకటి ఉంది. వాళ్ళ పని ఏంటంటే నిద్రలేయడం, కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత హరే రామ హరే రామ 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 హరే హరే, ఇదే పని, ఇంక పనిలే. బృందం, అదో బృందం. ఆ పక్కింటి వాడికి డిస్టర్బెన్స్ అయ్యింది. రికార్డ్ డ్యాన్స్ పెడితే డిస్టర్బెన్స్ రాదు, ఈ కీర్తనలు పెట్టినామంటే వాడు ఒప్పుకోడు. ఏంటండి డిస్టర్బెన్స్? వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఈ హరే రామ బృందాన్ని తీసుకెళ్ళి పోలీసులు వచ్చి ఎంత చెప్పినా వాళ్ళు కూడా ఆపడంలే. ఆపండి అంటే హరే రామ హరే రామ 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 హరే హరే అంటే ఏంట్రా ఈ మూర్ఖ బ్యాచ్, ఎక్కించండి వ్యాన్లో అన్నారు. ఎక్కారు. ఎక్కి కూర్చున్న తర్వాత హరే రామ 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 హరే హరే తీసుకుపోయి దించారు, రిమాండ్లో పెట్టారు. వాళ్ళకి రిమాండ్ అయితే ఏంటి, గుడి అయితే ఏంటి, వ్యాన్ అయితే ఏంటి, అక్కడ కూడా భజన పొంది పెట్టారు. ఆ పక్కన ఖైదీలు అన్నారు, వీళ్ళు ఉంచొద్దండి, మా తలకాయలు పగిలిపోతున్నాయి, వీళ్ళ ముందు కోర్టుకు అప్పగించండి అంటే కోర్టుకు అప్పగించి బోన్లో కూడా అయ్యా మీ పేరేంటి, హరే రామ హరే రామ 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 హరే హరే. కాబట్టి సాయి నామమే శ్వాసగా జీవించే వాడికి భయం ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది భయం? సాయి నామమే శ్వాస. ఏం చేస్తావు చేసుకో, తెచ్చేదేమీ లేదు, తీసుకుపోయేదేమీ లేదు కదా. ఎంతమంది నమ్ముతారండి ఈ సిద్ధాంతం? తీసుకుపోయేది ఏమీ లేదు. కాబట్టి ఈరోజు సాయంత్రం లోపల మీకు ఉన్నదంతా పనిచేయాలి. చూద్దాం సార్, ఏమీ ఎత్తుకుపోయేది లేనప్పుడు పంచేయండి, పంచం. సో మనస వాచ కర్మనా సున్నా. కాబట్టి అయ్యా నేనేదో కష్టపడి సంపాదించాను, అలా వదిలేయమంటే ఎలా? అలా నా కనీసం నా బిడ్డలకైనా ఉంచాలి కదా, సంతోషం అది ఉండాలి కదా. అయితే బిడ్డలకైనా ఉంచు, కానీ దాని మీద వ్యామోహాన్ని పెంచుకోవద్దు. అది శాస్త్రం చెప్తాను. ఉంచు, సంపాదించు, తప్పేం కాదు, నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. నేనైతే ఒక మాట అంటాను, మీరేమైనా అనుకోండి, డబ్బు సంపాదించే శక్తి మీకుంటే కనుక సంపాదించండి, దాన్ని ధర్మ మార్గంలో ఖర్చు పెట్టండి. మీలాంటి వాళ్ళ కోసం ఉంది, మీలాంటి వాళ్ళ కోసం ఉంది. ఒకడు అంటాడు, నాకు రాజభోగాలు ఇష్టం లేదండి, ఎందుకు అవన్నీ వేస్ట్, ఆ సుఖాలు నాకు అక్కర్లేదండి అని అనగలిగిన వాడు ఒక రిక్షా కార్మికుడు అన్నాడు అనుకోండి, నాకు త్యాగం సార్, ఏముంది సార్ ఇక్కడ అన్నాడు అనుకోండి, అది నువ్వు యాక్సెప్ట్ చేయవు. కానీ ఒక రాజు అంటే 25 సంవత్సరాల రాజు, యువరాజు, అందమైన భార్య, అందమైన కొడుకు, రాజభోగాలు, విలాసం అవన్నీ ఉన్నప్పుడు తుచ్చమైనవిగా వదిలిపెట్టేసి అర్ధరాత్రి వెళ్ళిపోయాడు. దాన్ని త్యాగం అంటాం. కాబట్టి నీ శక్తి ఉంటే సంపాదించు, సంపాదించిన దాన్ని భగవంతుడి కోసం ఖర్చు పెట్టు. అధికంగా, మొత్తం అని నేను అనడంలే, అధికంగా ఖర్చు పెట్టు. నీ కోసం చాలా దేవాలయాలు ఉన్నాయి, చాలామంది మూర్తులు ఉన్నారు, చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. నెల్లూరులో ఇక్కడ రోటరీ క్లబ్లు ఉన్నాయి, అవునా, లయన్స్ క్లబ్లు ఉన్నాయి. వీళ్ళు బాగా సంపాదిస్తారు, సంపాదించిన దాన్ని పేదలకు పంచుతారు. అది కదా భక్తి అంటే. తప్ప అదేమన్నా? నేనైతే వాస్తవంగా ఆ తప్పు అనను. శక్తి ఉంటే సంపాదించు, సంపాదించి చెయ్యి అనేది నా ఫిలాసఫీ, నేను నమ్మే సిద్ధాంతం. అందువల్ల సాయి బంధువులారా, భయాన్ని విడిచిపెట్టండి. భయపడడానికి ఏమీ లేదు ఇక్కడ, భయపెట్టడానికి ఏమీ లేదు. భయపెట్టేవాడు కూడా లేడు. దేనికి భయపడాలంటే నువ్వు చేసేటువంటి పనికి నువ్వు భయపడు, నీ కర్మకు నువ్వు భయపడు. తప్పు చేసావా భయపడు, తప్పు చేస్తే భయపడు, అంతేగాని ఇంక దేనికి భయపడాల్సిన అవసరం లేదు. కుటుంబము, ఆస్తి, అది ఇవి అవన్నీ ఉండనండి, పక్కన పెడదాం, మనకి టాపిక్ లేదు కాబట్టి చెప్తున్నా, ఈ రెండింటితో క్లోజ్ చేస్తున్నా. భయపడ్డం మానేయండి. చివరిగా సాయి భక్తులకు బాబావారు వేసే తమాషా ఏంటంటే, ఆయన తాయిలాలు ఇస్తున్నట్టు ఇచ్చి, నాలుక మీద బెల్లం రాస్తున్నట్టు రాసి, చివరిగా టక్కుని కషాయం వేసేస్తాడు. పిల్లవాడు కషాయం అంటే నోరు తెరుస్తాడా? నోరు తెరవడు, బిగించుకుంటాడు. అరే పప్పరమేంట్రా చాక్లెట్ అంటాడు, అప్పుడు టక్కున వేసేస్తాడు. తల్లి యొక్క గొప్పతనం అది, అవునా కదా? బాబా యొక్క గొప్పతనం కూడా కోరికలు తీర్చినట్టే తీరుస్తాడు, అయినట్టే అవుతాయి. అబ్బా బాబా నమ్ముకుంటే ఇవి తీరినాయి. కానీ ఆయన ఉద్దేశం ఏంటంటే, నేను ఇందుకోసం రాలేదురా, కోరికలు తీర్చడం కోసం రాలా. అందుకని బాబా వారు అంటారు, నువ్వు కోరుతున్నంత వరకు నువ్వు అడిగిందే ఇస్తా, నువ్వు కోరడం ఆపేస్తే నువ్వు అడగకపోయినా ఇస్తా. అది బాబా ఫిలాసఫీ. అందువల్ల కోరికలు లేనటువంటి ఒక స్థితికి చేరుకోవడమే బాబా భక్తుల యొక్క గొప్ప లక్షణం. మరి చేరుకున్నామా లేదా ఎవరికి వాళ్ళు చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. లేదు నా సంసారం, నా భార్య, నా బిడ్డలు, ఇలా అలా జీవితకాలం అంటూ ఉంటే ఏదో ఒక అర్ధరాత్రి రోజు, అపరాత్రి రోజు 4 గంటలకి నీకు చివరి క్షణమైతే అప్పుడు నిన్ను తీసేస్తే, నీ ఊపిరిని తీసేస్తే, అప్పుడు నీకు అవకాశం ఉండి ఒక్క నిమిషం ఆలోచించుకునే సమయం ఉంటే అప్పుడు నరకాన్ని చూస్తావు. అరే ఇంకాస్త సమయం బతుకుతాను అనుకున్నానే, ఇప్పుడే వెళ్ళిపోతున్నానే, నేను ఏమీ సాధించలేకపోయినానే అని బాధపడే రోజు ఒకటి వస్తుంది. నీ సమయం బాగుండి, నీ టైం బాగుంటే కనుక ఆ గ్యాప్ కూడా లేకుండా తీసుకెళ్ళిపోయాడా దేవుడు, అదృష్టవంతురాలివి, పర్వాలే, దాన్నే నేనైతే మోక్షం అంటా.
ఆ అదృష్టం అలా కాకుండా నువ్వు జీవోత్సవాలు ఉడికిపోయి మంచం మీద పడి నోరు తెరిచి సాయి అనలేనప్పుడు, బాబా దగ్గరికి నడిచి వెళ్ళలేనప్పుడు, నీ భావాలు వ్యక్తపరచలేనప్పుడు, నీ జీవితం ఇంకొకరి దయ మీద ఆధారపడినప్పుడు, ఈ పదం అండర్లైన్ చేసుకోండి, నీ బ్రతుకు ఇంకొకరి దయ మీద ఆధారపడినప్పుడు. నేను దానికి ఎగ్జాంపుల్ చెప్తా. మా అమ్మ హాస్పిటల్లో ఉంది, వెంటిలేటర్స్ మీద ఉంది, వారం నుంచి హాస్పిటల్లోనే ఉంది. నా భార్య ఒక్కటే చూసుకుంటా ఉంది ఆమెను. ఆమెకు 6 మంది బిడ్డలు, నేను ఒక బిడ్డని. 5 మంది బిడ్డలు ఎవరు లేరు. ఈ 6 మంది నేను ఒకరిని. నేను కూడా ఉన్న 6 రోజులు 6 సినిమాలు చూసా. నిజం, అబద్ధం కాదు. ప్రతిరోజు రాత్రి సినిమాకి వెళ్ళేవాడిని, ఎందుకంటే బోరు అమ్మ దగ్గర ఉంటే ఆమె చూసుకునేది. చివరికి డాక్టర్ గారు వచ్చారు, ఏమండి రేపు కంటిన్యూ చేద్దామా, ఆక్సిజన్ వెంటిలేటర్ తీసేద్దామా? ఇప్పుడు మా అమ్మ బతుకు నా దయా దాక్షిణ్యం మీద ఆధారపడింది కదా. ఈ బతుకు ఎవరికి ఉండకూడదని నేను కోరుకుంటున్నా. అలా ఉండకూడకుండా ఉండాలంటే నీకు సద్గతిని ప్రసాదించేటువంటి సాయినాథుడు లేకపోతే కనుక మన బతుకు అదే అవుతుంది. చివరికి ఆయన క్షణకాలంలో నిన్ను విమానంలో తీసుకెళ్తాడు, క్షణకాలంలో. ఆ తర్వాత నేను అన్నాను, ఏమండి ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని అడిగా డాక్టర్ని. ఆయన అన్నాడు, అలా ఉంటే రోజుకింత ఖర్చు అవుతుంది, రికవరీ కావచ్చు కాకపోవచ్చు. ఇప్పుడు మళ్ళా నా దయాదాక్షిణ్యాల మీద. చివరికి ఒక బంధువు వచ్చాడు, ఏ పిచ్చా నీకేమన్నా, ఎందుకు డబ్బులంతా తగలేస్తావు, ఆమె కోలుకుని ఏం చేస్తుంది, ఎంతకాలం బతికి ఏం చేస్తుంది, ఏ తీయించి అన్నాడు. డాక్టర్ గారు తీసిండు అన్న, తీసేశాడు, అయిపోయింది. ఇది మన బతుకు. ఆ బతుకుని నీ కళ్ళ ముందు ప్రతిక్షణం ప్రతిక్షణం గుర్తుపెట్టుకొని జీవించినట్లయితే అప్పుడు నువ్వు సాయి భక్తురాలు అవుతావు, లేదంటే కాదు. చివరి క్షణం ఒకటి ఉంది, చివరి క్షణం ఒకటి ఉంది. ఆ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. యావద్విత్తోపార్జన శక్త తావన్నిజ పరివారో రక్త, యావద్విత్తోపార్జన శక్త తావన్నిజ పరివారో రక్త, పశ్చాజ్జీవతి జర్జర దేహే, పశ్చాజ్జీవతి జర్జర దేహే, వార్తాంకోపి న పృచ్ఛతి గేహే, వార్తాంకోపి న పృచ్ఛతి గేహే, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. విత్తం సంపాదిస్తున్నంత వరకు అందరూ నా తాత మా నాన్న అంటారా, అది లేని రోజు నీ భార్య కూడా, భార్య బిభ్యతి తస్మిన్ కాయే, నీ శరీరాన్ని చూసి నీ భార్య భయపడుతుంది. నిజమా కాదా? ఒక ప్రేమికుల జంట ఉంది. ఆ జంట ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అటువైపు వాళ్ళు లేరు, ఇటువైపు వాళ్ళు లేరు. ఏకోలింగం. ఈ మధ్యకాలంలో ఏ కదా ఎక్కువ. ప్రేమించుకున్న తర్వాత ఆయన ఉద్యోగానికి పోయి వస్తున్నాడు రోజు. ఆ రోజు 5 గంటలకు రావాల్సిన భర్త రాలేదు. ఆమె వాకిట్లో నిలబడుకునింది. నిలబడుకొని అందరినీ అడుగుతా ఉంది ఫోన్ చేసి, ఏమండి మా ఆయన ఆఫీసులో ఉన్నాడా? లేడమ్మా, బయలుదేరేసాడే. అయ్యో బయలుదేరాడా, మరి రాలేదే. వస్తాడు వస్తాడమ్మా, ఏదో పని ఉంటుంది కదా మధ్యలో అని ఆఫీసులో పనిచేసే వాళ్ళు చెప్తున్నారు. 6 అయింది రాలా, 7 అయింది రాలా, టెన్షన్ ఎక్కువైపోయింది ఈమెకు. 7 గంటలకు ఫోన్ వచ్చింది. ఫోన్ తీసుకోగానే అమ్మా మీరెవరు అన్నాడు. ఫోన్లో మాట్లాడిన ఆయన, అయ్యా నా పేరు ఇది, ఈయనకి మీరేమవుతారు? ఈ ఫోన్ మాట్లాడిన ఆయనకి ఈ నంబర్ ఆయనది కదా, ఆయన భార్యనండి. ఏమండి ఏమనుకోవద్దు, బాధపడొద్దు, యాక్సిడెంట్ అయింది, ఆయన చనిపోయాడు, మీ అడ్రస్ చెప్పండి. కుప్పకూలిపోయింది ఆ తల్లి, ఏడుస్తూ ధారావాహికంగా కారిపోతున్నాయి కన్నీరు. ఒక గంట తర్వాత వ్యాన్ వచ్చింది, అంబులెన్స్. శవాన్ని తీసుకొచ్చి పెట్టారు. చుట్టుపక్కల వాళ్ళకి తెలిసిపోయింది, అందరూ వచ్చి చూస్తున్నారు, ఆమెను ఓదారుస్తున్నారు, అందరూ బాధపడొద్దమ్మా అంటున్నారు. అటువైపు వాళ్ళు లేరు, ఇటువైపు వాళ్ళు లేరు. కుక్క బతుకు అంటారే, ప్రేమించి తల్లిదండ్రుల్ని కాదని వాళ్ళ బతుకంతా కుక్క బతుకే చివరికి, ఎవరిదైనా సరే. కాబట్టి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. చివరిలో ఒక పెద్ద ఆయన మాత్రమే ఉన్నాడు అక్కడ. ఆ పెద్ద ఆయన కూడా లేస్తున్నాడు పైకి. ఈ మనది, తాత నువ్వు కూడా వెళ్తున్నావా? వెళ్ళాలి కదమ్మా, తినాలి, మందులు వేసుకోవాలి. ఏమ్మా అన్నాడు. భయమేస్తుంది తాత. ఆదిశంకరాచార్యులు ఊరికే చెప్పాడా? ఒరే నీ భార్య కూడా నిన్ను చూసి భయపడుతుందిరా. యావత్ పవనో నివసతి దేహే అనేది ఒకటి ఉంది. అంటే నీ లోపల ఆ చైతన్యం ఉన్నంత వరకే. ఆ చైతన్యం పోయిన తర్వాత నీ పేరు లేదు, నీ ఊరు లేదు, నీ ఆస్తి లేదు, నీ శవాన్ని ఉంటే నీతో పాటు 30-40 ఏళ్ళు కాపురం చేసినటువంటి నీ భార్య కూడా నిన్ను చూసి అది నీ బతుకు. మరి ఆ లోపల చైతన్యాన్ని ఇచ్చిన వాడిని మర్చిపోతే అదొక బతుకా? ఆ చైతన్యాన్ని ఇచ్చిన భగవంతుడిని మర్చిపోతే ఇంకెందుకు ఆ బతుకు? ఇప్పుడు తిరుగుతూ ఉన్నావు, ఆ చైతన్యం ఉంది కాబట్టి, మాట్లాడుతూ ఉన్నావు, చైతన్యం ఉంది కాబట్టి, వ్యాపారం చేస్తున్నావు, చైతన్యం ఉంది కాబట్టి, నువ్వు ఏ ఏ జీవకార్యాలు చేస్తున్నావో అవన్నీ చేయడానికి కారణం నీ శరీరం మాత్రమే కాదు, ఆ శరీరంలో ఉన్నటువంటి చైతన్యం. అది నీకు సంబంధించింది కాదు, అది పరమాత్మకు సంబంధించింది. పరమాత్మ లేకుండా ఒక్క క్షణం జీవించగలవా నువ్వు? ఆ తర్వాత అన్నాడట ఆయన, అమ్మా మీరిద్దరే కదా ఉన్నారు, మీరిద్దరే కదా ఇప్పటిదాకా ఇంట్లో కాపురం చేశారు, మీ ఆయనే కదమ్మా, మీ ఆయనే కదా. అవును తాత, అయినా భయం వేస్తుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుని జీవించండి. అప్పుడు నేను మొట్టమొదటి చెప్పానే ఏంటని, ఆస్తికులు నాస్తికులు చెప్పానే. ఆస్తికులకు ఉండేటువంటి గొప్ప విషయమే ఇది. అరే నాలో ఇచ్చిన చైతన్యం ఇచ్చింది భగవంతుడు కాబట్టి నేను ఆయన కోసం బతకాలి, నా ఫ్యామిలీ కోసమే కాదు ఆయన కోసం కూడా బతకాలి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఆస్తులు సంపాదించండి, ఇబ్బంది ఏం లేదు. సంపాదించి పిల్లలకు కూడా ఇవ్వండి. పిల్లలకి ఇచ్చేటప్పుడు సంపాదించేటప్పుడు ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకొని చేయండి. అదేంటంటే కనుక ఇది శాశ్వతం కాదు, ఇది శాశ్వతం కాదు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చెప్పలేదంటనక పోయేరు, నా మాట వినక తప్పుదారిని నడిచిపోయేరు. చెప్పలేదంటనక పోయేరు, నా మాట వినక తప్పుదారిని నడిచిపోయేరు. నోరులేని పశువులట్లు తిని తిరిగితే లాభమేమి లాభం. నోరులేని పశువులట్లు తిని తిరిగితే లాభమేమి, పరమార్థం ఆశించే పుణ్య మార్గం తెలుసుకోండి. చెప్పలేదంటనక పోయేరు, నా మాట వినక తప్పుదారిని నడిచిపోయేరు. బాల్యమందున జ్ఞానంతో అల్లరి చిల్లరి చేష్టలు చేయుచు వంట బట్టని చదువులతో మూర్ఖత్వమున మునిగి తేలినా ఏమి ఫలము లేదు, జ్ఞానము ఏమీ అంటుకోదు. యవ్వనమందున కన్నుగానక కామక్రోధ మద మాత్సర్యాలతో వావి వరుసలు లెక్క చేయక ఆవుటెద్దు వలె స్వేచ్ఛగా తిరిగినా ఏమి ఫలము లేదు, జ్ఞానము ఏమీ అంటుకోదు. కోడలు కొట్ట కూతురు తిట్ట కొడుకు కస్సుమని బయటకు నెట్ట. కోడలు కొట్ట కూతురు తిట్ట కొడుకు కస్సుమని బయటకు నెట్ట. కన్ను కనబడక చెవి వినబడక వృద్ధాప్యమున వెదలు పొందగా ఏమి ఫలము లేదు, జ్ఞానము ఏమీ అంటుకోదు. ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ. ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ. రెక్కలను ముక్కలుగా చేసి రేబవల్లిన్నతుకులతికిన బుక్కెడన్నమెగాని అంతకు మిక్కిలేమి కలదు నీకు, ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ. తలచిన మాత్రాన పాపాలు తుడిచేసి వరములిచ్చేటి ఆ పరమాత్మనే మరచి, తలచిన మాత్రాన పాపాలు కడిగేసి వరములిచ్చేటి ఆ పరమాత్మనే మరచి, ఎంతిచ్చిపోయినా ఇంతేనా అని ఏడ్చు నీ వాళ్ళ నమ్ముకొని నిక్కుతావెందుకు? ఉసురు కాస్తా పోతే విసరి నేలకు కొట్టి నిమిషమైన శవాన్ని నిలిపి ఉంచగబోరు. ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ. కఫవాత పిత్తాలు అదుపు తప్పిన నాడు మృత్యుదేవత వచ్చి మెడలు విరిచేనాడు. ఆలు బిడ్డలు నీకు కారు, అన్నదమ్ములు ఆపలేరు, ఐశ్వర్య బలము నిన్నాదుకొనుటకు రాదు. దైవ చింతకు నాడు తావులేనే లేదు, ఎందుకుర నీకింత బాధ జీవా వినుకోర కడసారి బోధ, జీవా వినుకో కడసారి బోధ.